హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజైతే మేము ఒక పవిత్రమైన ప్లేస్కి అయితే వచ్చేసామండి. వినపడలేదా? కొంచెం సౌండ్స్ ఎక్కువ ఉన్నాయండి, వినపడదు. పవిత్రమైన ప్లేస్కి అయితే వచ్చేసాం. ఆ ప్లేస్ ఏంటి ఏంటనేది మనం చూస్తూ మాట్లాడుకుందాం.
ఇది చాలా పవిత్రమైన ప్లేస్ అండి. ఆల్రెడీ ఫస్ట్ మా ఛానల్లో ఉంది ఈ వీడియో, కానీ సెకండ్ టైం పెడుతున్నాము. ఎందుకంటే ఫస్ట్ ఇది క్లారిటీగా పెట్టలేదు మేము, ఇది సెకండ్ టైం పెడుతున్నాము. ఒక్కసారి చూడండి, చూసారా మోకాలతో నడుస్తున్నారు. దాదాపు 2 కిలోమీటర్స్ ఇట్లా మోకాలతో నడుస్తారు. ఓకేనా? ఇది స్టార్టింగు, ఇక్కడ నుంచి స్టార్టింగు. ఆ లాస్ట్ కనిపిస్తుంది కదా, అసలు కనిపించట్లేదు, టెంపుల్ చాలా లాస్ట్లో ఉంది, అది ఎండ్.
ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క టైపుగా మొక్కుకుంటారండి. ఓకేనా? ఒక్కొక్కరు ఒక్కొక్క టైపుగా మొక్కుకుంటారు. ఒకరు వచ్చి మోకాళ్ళతో నడుస్తారు, ఒకరు వచ్చి అడుగులు అడుగేసుకుంటూ నడుస్తారు.
ఎట్లా చూపి అడుగులాడా
ఇలా నడుస్తారు, అడుగులు అడుగేసుకుంటూ.
ఇట్లా
ఇంకొకటి వచ్చేసి మామూలుగా నడిచేయడము. ఇలా అంటే వాళ్ళు మొక్కుకోవడం బట్టి ఉంటుంది అనమాట.
కొందరు పడుకొని కూడా.
పడుకొని కూడా వెళ్తారు. అంటే వాళ్ళు మొక్కుకోవడం బట్టి, అంటే వాళ్ళకి ఏం అదంతా మీకు చెప్తానండి. అసలు ఏంటి, అసలు ఎందుకు వాళ్ళంతా ఎట్లా నమ్మారు ఏంటనేది మీకు మొత్తం చెప్తాం.
ఇప్పుడు ఆ డ్రెస్ కోడ్ కనిపిస్తుంది కదా, అది మాల అండి, మేరీమాత మాల అది. అంటే ఇసుకలో ఇంకోటి వచ్చి కొందరు జీన్స్ వేసుకుంటారు, కొందరు జీన్స్ కూడా వేసుకోరు, షార్ట్లోనే వస్తారు. చాలా ఆలోచించుకోండి, కొంచెం సేపే మనం ఉండలేము. అలాంటిది ఎంత నమ్మితే దాదాపు 2 కిలోమీటర్స్ ఉంటుంది. లాస్ట్ కనిపించలే మీకు అసలు, అంత లాస్ట్కి వెళ్ళాలి అది. ఒక్క నిమిషం అండి, క్రాకర్స్ కాలుస్తున్నారు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉందా చూడండి.
ఆల్రెడీ చాలా మంది మేము చూసిన దాన్ని బట్టి జరిగింది ఏంటంటే,
Brother, hello brother, ఇక్కడ your place Chennai, Kerala.
No, Kerala.
Kerala నుంచా? All the best. Kerala అంట బ్రదర్ది. అంటే ఇక్కడికి కేరళ, తమిళనాడు, కర్ణాటక, నోరు తిరగట్లేదు ఏంటో, కర్ణాటక ప్లస్ అమెరికా, అన్ని దేశాల నుంచి వస్తారు ఇక్కడికి. ఇక్కడ క్రాకర్స్ కాలుస్తా ఉన్నారు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది.
ఇదంతా మేరీ మాత వాళ్ళకి మాల టైప్ అండి, మాల వేసుకుంటారు. చూసారా, వర్షం పడతా ఉంది, అదే అర్థం కావట్లేదు మాకు. అంతా మేరీ మాత మాల వేసుకో ఉన్నారు. ఇక్కడ ఏంటంటే అంటే ఇక్కడ ఇప్పుడు అందరికీ హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఇట్లా నడుస్తారండి, మొక్కుకుంటారు. Health issues, business issues, అంటే ఫ్యామిలీ ఇష్యూస్ ఏదున్నా కానీ ఇక్కడ వాళ్ళు మొక్కుకొని, వాళ్ళు కొందరు ఇలా మొక్కుకొని చేసుకుంటారు, కొందరు ఇంకొకలాగా చేసుకుంటారు. అంటే ఇక్కడ ఇంకొక ప్లస్ ఉందండి, కుల మతాలకి వేరుగా ఒక్కటి జరగద్ది. ఇక్కడికి హిందూస్ కూడా వస్తారు. హిందూస్ ఏంటంటే దేనికోసం వస్తారక్క హిందూస్ కూడా? హిందీ, అది హిందీ వాళ్ళు కదా వాళ్ళు, హిందీ అండి. అదిగోండి అడుగులో అడుగన్నాం కదా, అలాగా అలాగా అడుగులో అడుగంటే అలాగా. ఇది మోకాళ్ళు చూడండి. మెయిన్ ఒక కారణం ఉంది, ఈ కారణం మా అక్కే చెప్పద్దు. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా మా అక్క చెప్పింది. అంటే ఇది లేడీస్కి సంబంధించింది, లేడీస్ కంటే మన ఫ్యామిలీకి సంబంధించినవి చెప్తాది. ఇప్పుడు మా అక్క మాటల్లో వినండి.
అసలు ముఖ్యంగా అసలు ఈమె దేనికి అంటే నేను ఒకటి చెప్తానండి. ఈమెకి ఒక చిన్న పాప అయితే దొరికింది, ఓకేనా? చిన్న పాప దొరకద్దు అనమాట వెలంగనమ్మకి. ఆమె పేరు వచ్చేసి ఝాన్సీ రాణి. అంటే మీరు ఆమెని పాపని ఆమె సాకుతుందనమాట. అంటే దానికి అర్థం ఏంటంటే ఆమెకి పిల్లలంటే చాలా ఇష్టం, పిల్లలంటే ఇష్టం అనమాట. దానికి చెప్పేసి ఆమెకి మెయిన్ ఎందుకు బాగా ఎక్కువ పూజలు చేస్తారు అంటే పిల్లల కోసం అండి. పిల్లలు అయితే ఖచ్చితంగా ఇస్తున్నాము. మనం ఈ ఇయర్ వచ్చి ఆమెకు మొక్కుకొని నెక్స్ట్ ఇయర్ ఇక్కడికి వస్తామనో ఏదో ఒకటి మీకు తగ్గట్టు మీరు అంటే మేము ఇది చేస్తామమ్మా అది చేస్తామమ్మా అని చెప్పేసి మీరు అనుకొని ఖచ్చితంగా ఆమెకు వచ్చి ప్రార్థన చేసి కన్నీళ్ళతో ప్రార్థన చేసి ఆమెను అడిగితే ఖచ్చితంగా బిడ్డలను అయితే ఇస్తుంది. చాలా మంది ప్రపంచం మీద చాలా మంది తనుకులాడుతున్నారు పిల్లలు లేని వాళ్ళు. ఖచ్చితంగా ఇక్కడికైతే రండి.
ఒక్కసారి ట్రై చేయండి, ఒకవేళ జరిగితే మంచిది కదా.
అన్ని ఏవేవో చేసేసి ఉంటారు కదా, ఏవేవో చేసేసి ఉంటారు. ఒకసారి ట్రై చేయండి, ఏం పోయేదేమని చెప్పండి. దేవుడి దగ్గరకే కదా వస్తున్నాము, మనకి వేరే దగ్గరికి ఎక్కడికి వెళ్ళట్లేదు కదా. అందుకని చెప్పి ఇక్కడికి కూడా వచ్చి ఒక్కసారి అయితే నేను చెప్పింది అయితే చేయండి, మీకు ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ లోపు కానీ. ఎందుకంటే నేను ఎంత ఖచ్చితంగా చెప్తున్నాను, నాకు తెలిసి చాలా జరుగునాయండి, ఒక్కడు కూడా కాదు, చాలా జరుగునాయి. మీరు నమ్మకపోవచ్చు ఏంది ఇలా చెప్తున్నారని, కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అప్పుడు మీకు అవును కొన్ని కొన్ని అయితే నమ్మాలి, కొన్ని కొన్ని నమ్మకూడదు.
కొన్ని కొన్ని నమ్మాలి.
ఎందుకంటే నాకు జరుగుంది కాబట్టి నేనైతే నమ్మానండి బలంగా. మీరు కూడా నమ్మండి, ఒకసారి నమ్మి ఒకసారి అయితే రండి, వచ్చి ఇక్కడ మీరు చేయాల్సింది చెయ్యండి. మీకు ఎట్లా వచ్చు, మేము హిందువులమి అది ఇది అనుకోవచ్చు. మీరు ఎవరైనా సరే మీరు నమ్మి వస్తున్నారు, ఎవరైనా సరే వచ్చి నమ్మి మీకు ఎలా సాధ్యమైతే అలాగొచ్చి ప్రార్థన చేసుకొని ఆమెని అడిగి వెళ్ళండి, ఓకేనా?
పర్లేదు, చాలా హిందువులు కూడా ఎక్కువ శాతం వస్తారు.
మీరు నెక్స్ట్ ఇయర్ కల్లా మీరు ఖచ్చితంగా ప్రెగ్నెంట్ అయ్యి వస్తారు, ఓకే?
ఇది ఓకేనా? ఇది అడ్రస్ మీకు లాస్ట్లో చెప్తాను, అడ్రస్ క్లియర్గా చెప్తాను, క్లారిటీగా
క్లియర్గా ఉంటుంది. అంటే అంతా చెప్పురా, కరెక్ట్గా చెప్పు, ఎట్లా రావాలి ఏంటి అసలు మొత్తం చెప్తాడు, ఓకేనా?
కరెక్ట్గా చెప్తాను.
ప్రతి ఒక్కటి జరుగుతుంది, అదే కాదు ప్రతి ఒక్కటి జరుగుతుంది. అంటే అంత నమ్మకం అంతే, అది జరుగున్నాయి, అన్నీ జరుగుతాయి.
మాకు జరుగుందండి, ఖచ్చితంగా మేము అనుకునేది జరుగుంది.
మనం ఏదనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చూడండి ఎంతమంది చూసారు కదా, ఎంతమంది, ఒక్కసారి జూమ్ చేస్తాను చూడండి ఎంతమంది ఉన్నారు చూసారా. అది
నమ్మకం లేకుండా రారు కదా, నమ్మకం ఉంటేనే కదా ఇంత జరుగుతుంది. ఇప్పుడు ఏముంది, తిరునాళ్ళు జరుగుతుంది.
ఇక్కడ ఫెస్టివల్ జరగద్ది సెప్టెంబర్ 29 నుంచి, 29 నుంచి జరగద్ది. దాదాపు ఒక 1 మంత్ దాకా జరగద్ది అనుకుంటా, 1 మంత్ అనుకుంటా.
ఇసుకేసినా చాలదు, ఇట్లా ఉంటుంది అనమాట.
చాలామంది వస్తారు. అందుకే మేము ముందుగా వచ్చేసాం ఈ మంత్లో.
అవును
2 కారణాలు ఉన్నాయి. దీనికి ముందు వీడియో చూసుంటే అర్థమై ఉంటుంది ఆ 2 కారణాలు ఎందుకనేది మేము ఇక్కడికి వచ్చింది. ఓకేనా? మాకు చాలా ఇష్టం అండి, మేము కూడా క్రిస్టియన్సే. ఓకేనా? కొందరు హిందూస్ కూడా నమ్మి మాతో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, మాతో వచ్చిన వాళ్ళే.
అవును ఉన్నారు. అవును
ఇంకోటి వచ్చి మా అమ్మ ఇక్కడి నుంచి ఒక, అంటే కొందరు రాలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఒక తాలిబొట్టు లాంటిది ఉంటుంది ఇక్కడ, అది ఎత్తుకెళ్ళి కూడా ఇస్తున్నా ఏదో ఉంటుంది కదా కమ్మ
అవును అవును. పసుపు తాడు, పసుపు కుంకుమ ఉంటాయి కదా, అవి కూడా కుంకుమ అవన్నీ ఎత్తుకుపోయి ఇస్తామండి. మాకు కుంకుమ ఉంటుందండి, ఓకేనా? అవి ఎత్తుకొని వెళ్ళి ఇస్తాము. అంటే మనం ఇచ్చేదానికంటే మీరు వస్తే ఇంకా మంచిది కదా.
ఇంకొకటి ఇక్కడ చిన్నపిల్లలకి ప్రాసెస్ ఎలా అంటే, స్టార్టింగ్ నుంచి ఫస్ట్ మీరేమి మొక్కుకోండి, మొక్కుకొని ఇట్లా చేయని అవసరం లేదు.
అది గుడికి వెళ్తుంది, గుడి
స్టార్టింగ్లో మొక్కుకొని మీకు ఇక్కడ ఉయ్యాలు అమ్ముతారు.
చూపిస్తాం అది కూడా.
ఆ ఉయ్యాలు ఒకటి కొనుక్కొని మీకు ఇప్పుడు నేను ప్లేస్ కూడా చూపిస్తాము, అక్కడ కట్టండి.
ఎక్కడ
కట్టిన తర్వాత మీకు అది నెరవేరితే మీరు ఇలా అయినా అనుకోండి, నడుచుకొని వస్తానా అనుకోండి, లేదు
వాళ్ళ స్తోమతను బట్టి ఆమెకి ఏదన్నా చీర పెడతానని, లేకపోతే ఏదైనా తల వెంట్రుకలు కూడా ఇస్తారండి.
చీర శారీ
మాకు కూడా ఉంది తల నీళ్ళలు అనేది, మాకు కూడా ఉంది. మీకు ఏది మీకు బట్టి మీకు ఏది వీలైతే అలా అని చెప్పేసి మీరు కూడా ఆమెకి ప్రేయర్ చేసుకోవచ్చు అన్నమాట.
అది ప్లస్ ఇంకొకటి ఇది ఇంకోటి ఖచ్చితంగా చేయాలని అయితే రూల్ లేదు. మీకు అనిపించినా ఓకే అమ్మా thanks అమ్మా అని చెప్పుకున్నా చాలు, ఇదే చేయాలని రూల్ లేదు కదా, అందరు చేయాలని రూల్ లేదు.
అవును, లేదు
ఇంకోటి వచ్చి ఇక్కడికి ఖచ్చితంగా రోజులో మినిమం అంటే ఇయర్లో 1 crore, సంవత్సరానికి కోటి మంది వస్తారండి ఇక్కడికి.
అవును
అంటే అన్ని దేశాలు రాష్ట్రాలు అన్నీ కలిపి సంవత్సరానికి కోటి మంది ఖచ్చితంగా వస్తారంట. కొన్ని యూట్యూబర్స్ కూడా చెప్పున్నారు, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది చాలామంది తీసున్నారు. ఈ ప్లేస్ వచ్చి velankanni. velankanni ఇది ఎక్కడుంది ఏంటనేది నేను మీకు లాస్ట్లో చెప్తాను. ఓకేనా? velankanni మాత అంటారు. ఇప్పుడు మనం ఒకసారి చూద్దాము. దగ్గరికి వస్తా ఉన్నాము, కనిపిస్తుంది కదా, అదే టెంపుల్, చర్చ్. అదే మోకాలతో నడుస్తుంది, ఆమె అడుగులో అడిగేసుకుంటూ వెళ్తుంది, కనిపిస్తుంది కదా,
చూడండి అట్లా జారుకుంటూ.
చూసారా? మోకాలతో అది అడుగులు అడుగులు
ఇప్పుడేం మధ్యాహ్నం పూట వచ్చాము.
అన్ని. ఇంకొకటి మిట్ట మధ్యాహ్నం అంటే 1 o'clockకి ఎట్లా ఉంటుంది అంటే బయటికే రాలేం. అలాంటి టైంలో కూడా ఇక్కడ చూస్తే వస్తానే ఉంటారు. వర్షం పడినప్పుడు, వర్షం పెద్ద వానలో కూడా వస్తున్నారు.
మోకాళ్ళు మోకాళ్ళు బ్లడ్ ఎలా వస్తుంది, బ్లడ్ వస్తా
బ్లడ్ అయితే చూపిస్తాను, బ్లడ్ చూపించకూడదు కాబట్టి నేను చూపించలేకపోతున్నాను, కానీ బ్లడ్ అయితే నిజం చెప్తున్నాను, ఆ మోకాల్లోకి వెళ్ళిపోతుంది ఆ ఇసుక లోపలికి వెళ్ళిపోయి.
వెళ్ళిపోతుంది.
అబ్బా అసలు నేను చూశాను కొందరు బాధనైతే. లేడీస్ చేస్తున్నారు, చిన్న చిన్న బాబులు, చిన్న పిల్లలు. కొన్ని నమ్మండి, తప్పుగా అనుకోవద్దు, మాకు జరిగింది కాబట్టి మేము చెప్తున్నాము. ఇంకొకటి, సంతానం అనేది చాలా పెద్ద విషయము ఫ్యామిలీస్లో అనేది. ఒక్కసారి ట్రై చేయండి. మహా అంటే ఫ్యామిలీ మొత్తానికి కలిపి ఒక 10,000 లోప, 10,000 అనుకోండి. ఆ 10,000కి పోయింది అనుకోండి, ఒకవేళ జరగకపోతే, జరిగితే మాత్రం అంతకంటే సంతోషపడే మనుషులే ఉండరు.
ఎందుకంటే ఇంకా అంటే వస్తువు కాదు కదా మనకు రావాలనేది. మనము ఎన్నెన్ని ఎప్పటి నుంచి సంవత్సరాల నుంచి పూజలు చేసుకుంటుంటాం మనకి సంతానం కావాలని చెప్పి.
అవును,
జరిగిందంటే అంతకంటే సంతోషం మనకి ఏముంటుంది?
అది ఒక 10,000 అనుకోండి పోయింది అనుకోండి, పోతే వస్తే మాత్రం అంతకంటే ఇంకా సంతోషం ఏ ఫ్యామిలీకి ఉండదు. అదిగోండి కనిపిస్తుంది కదా చర్చ్, సైడ్ కూడా పెద్ద చర్చ్ ఉంటుంది. ఇవన్నీ నేను పాత వీడియోస్లో చూపించుంటాను. మెయిన్ ఇది పాత వీడియోస్ ఉంటాయి, velankanni మా ఛానల్లోనే ఉంటుంది, velankanni సిరీస్ అని ఉంటుంది, అక్కడ చూడొచ్చు.
చూడమని చెప్పి
ఇక్కడ క్యాండిల్స్ అమ్ముతారు, క్యాండిల్స్ కూడా వెలిగించచ్చు అండి. మీరు క్యాండిల్స్ వెలిగించి కూడా మొక్కుకోవచ్చు. అక్కడికి వెళ్దాము. కొంచెం పెద్ద వీడియో అనేది ఖచ్చితంగా చూడాల్సిందే మీరు, ఎందుకంటే కొన్ని తెలుసుకోవాలి కాబట్టి నేను కొంచెం పెద్దదిగానే పెడుతున్నాను, కట్ చేయట్లేదు. దొండి దగ్గరకు వచ్చేసాము, వీళ్ళు అడుగులో అడుగేసుకుంటూ వెళ్తున్నారు.
Holy Mary.
మీకు అక్కడ స్టార్టింగ్లో చూపించాం కదా, ఇది ఎండ్ అండి, కనిపిస్తుంది కదా, ఇక్కడికి ఎండ్. అక్కడ ఉయ్యాలు కనిపిస్తున్నాయి చూసారా, ఒక అతను అమ్ముతున్నాడు, చూపిస్తాను ఆగండి. ఇది ఎండ్, ఇక్కడికి ఎండ్ అయిపోద్ది. ఇక్కడికి వచ్చి కొంచెం ప్రేయర్ చేసుకొని ఇదండి ఇలా వస్తుంది ఉయ్యాల కీస్. ఇది ఇక్కడికి ఎండ్. ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళొచ్చు. ఇది మొత్తం చర్చ్ ఏరియా మొత్తం. ఇదిగోండి చర్చ్ చూసారా, ఇది చర్చ్. ఒక్కసారి చర్చ్ దగ్గరికి వెళ్దాం పండి. అక్కడ ఎండ్ అని చెప్పాను కదా, ఇక్కడ ఎండ్. ఇక్కడ నుంచి నేను ఒక్కసారి చూపిస్తాను చూడండి, ఎంత లాంగ్ అనేది మీకు అర్థమవుతుంది. ఆ లాస్ట్ ఎంత లాంగ్ అనేది మీకు కనిపిస్తుందా? లాస్ట్ ఒక చర్చ్ ఉంది, అక్కడి నుంచి రావాల్సింది చూడండి, ఆ లాస్ట్ నుంచి రావాలి. ఇప్పుడు మనం ఈ మెయిన్ చర్చిని చూద్దాం వెళ్ళి. ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకుంటారు కదా, అది చూద్దాం వెళ్ళి. అక్కడ అయిపోయిన వెంటనే ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేసుకుంటారు. అదిగోండి మా అక్క అక్కడ ఉంది. ఇది చూసారు ఎలా ఉందో కొండ. మా జీసస్ ఉన్నారు అక్కడ సిలువేసి, అక్కడ మేరీ మాత ఉంది. ఇదిగోండి మా అక్క ఇక్కడికి వచ్చిన తర్వాత
అక్కడ మొక్కు చెల్లించేస్తారు అన్నమాట. అక్కడి నుంచి వస్తారు కదండి, అక్కడి నుంచి వచ్చి లోపలికి వెళ్ళి మొక్కు ఇక్కడతో అయిపోద్ది అనమాట. మనం మొక్కుకొని ఉంటాం కదా, ఇక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటారు, మొక్కు అయిపోద్ది. మనం ఏదనుకునింది
అయిపోయిన తర్వాత కొన్ని ఉన్నాయండి, వెళ్ళిపోవద్దు, అవలేదు ఇంకా ఒక్క సెకండ్.
అయిపోతుంది.
మెయిన్ ఉంది, మెయిన్ లోపల మేరీ మాత ఉన్నారు, వెలంగనమ్మ. చూడండి లోపలికి కలవలేదు, చూసారు కదా. ఇప్పుడు ఇది ఉంది, దీని గురించి నాకు ఎక్కువ తెలియదు. ఇదైతే మిల్క్ ట్యాంక్, మిల్క్ ట్యాంక్ ఇది. నేను మళ్ళీ తెలుసుకున్నా చెప్తాను, ఒకసారి ఇక్కడన్నా చదివి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మెయిన్ మీకు ఉయ్యాలని చెప్పాను కదా, ఇప్పుడు ఉయ్యాలని చూపిస్తాను. ఉయ్యాల తీసుకొని మీరు అక్కడ ఉయ్యాల కానీ హౌస్ కానీ బిజినెస్ పర్పస్ అయితే లోపల ప్రేయర్ చేసుకోండి. హౌసు, ఉయ్యాల, ఇంకేదైనా ఇంటికి సంబంధించింది, మ్యారేజ్ది, ప్రతిదీ మీకు ఇప్పుడు ఇక్కడ ఎక్కడ కట్టాలి ఏంటనేది మీకు నేను చూపిస్తాను చూడండి.
మ్యారేజ్ ఇంకా ఉంది, వేరే దగ్గర కూడా కట్టొచ్చు.
ఎక్కడైనా కట్టచ్చు. మెయిన్గా ఇదండి చూసారా, ఇక్కడ ఇక్కడ ఇలా కట్టేసేయండి.
మెయిన్గా ఇక్కడ కడతారు.
మెయిన్ ఈ చర్చిని గుర్తుపెట్టుకోండి. ఈ చర్చి ఒకటే ఉంది, ఇక్కడికే కట్టండిలేండి. వచ్చిన వాళ్ళు మాత్రం ఇక్కడ కట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు ఇంకొకటి అది చూద్దామా. గాలి చూసారు ఎలా వస్తుందో, చిన్న గాలి కాదు. నేను మైక్ పెట్టుకోలేదండి, కొంచెం నాయిస్ వస్తుంది. మైక్ పెట్టుకుంటే ఫోన్ ఛార్జింగ్, మైక్ ఛార్జింగ్ రెండూ అయిపోతున్నాయి, దానివల్ల పెట్టుకోవట్లేదు. ఇది చూడండి, అదేం లేదు. ఇక్కడ ఏంటంటే velankanni matha ప్రోడక్ట్స్ దొరుకుతాయి. ప్రోడక్ట్స్ అంటే ఆయిల్,
మెయిన్గా ఆయిల్ దొరుకుతుంది. ఆయిల్ ఏంటంటే దాని ప్రత్యేకత ఏంటి అంటే, అది మనకి ఎక్కడైనా పెయిన్స్ అలా ఉంటాయి కదా, నొప్పులు అలా ఉన్నప్పుడు ఆయిల్ కొంచెం అలా రాసుకొని ప్రేయర్ చేసుకొని ఫస్ట్ ఆయిల్ అలా రాసేసుకుంటే కొంచెం మనకు రిలీఫ్ ఇస్తుంది.
ప్రేయర్ చేసుకొని,
అది పెద్ద నమ్మకం అనమాట. ఆయిల్ కూడా, ఆయిల్ మనం ఇక్కడ తీసుకుంటాం అనమాట. అది ఎలానో చెప్తాం, ఎలా తీసుకోవాలి ఏంటని
అదేం లేదండి. అక్కడ జస్ట్ మీకు అక్కడ కనిపిస్తుంది కదా మెనూ కార్డ్, అది మెనూ కార్డ్. అది మీకు అక్కడ ఏం కావాలో అవి చూసుకొని తీసుకోవచ్చు. ఆయిల్ ఉంటుంది, ప్లస్ ఒక డబ్బా ఉంటుంది అక్కడ వాటర్ కోసంది. ఆ వాటర్ ఏంటి అనేది కూడా మీకు నేను చెప్తాను. ఇంకోటి, ఈ ఆయిల్ అనేది నేను చూసిన దాంట్లో హిందూస్ కూడా చాలామంది నమ్ముతారు.
నమ్ముతారు.
అంటే నా ఫ్రెండ్స్, అంటే మా ఫ్రెండ్స్ వాళ్ళ మదర్ వీళ్ళు కూడా నువ్వు అక్కడికి వెళ్తే ఖచ్చితంగా తెచ్చి నాయన అంటారు నన్ను, ఓకేనా?
తీసుకురండి తీసుకురండి అని చెప్తారు.
నేను ఆల్రెడీ తీసుకో ఉన్నాను కూడా. ఇది పరిస్థితి. అది రూమ్లో ఉందండి, ఓకేనా? ఇంకోటి వచ్చి మా పాప మా అమ్మ రాలేదు, వాళ్ళు <laughs> రూమ్లోనే ఉన్నారు, ఓకేనా? అది ఎందుకనేది మీకు తర్వాత చెప్తాను. ఇది ఆ ప్లేసు. మీరు ఇప్పుడు ఉయ్యాలది చూసేసారు కదా, ఇది ఉయ్యాల చెట్టు, ఓకే. ఇప్పుడు ఇంకొక ప్లేస్ చూద్దాం. అక్కడ ఒక డబ్బా కొనుక్కోవాలి, 10 రూపీస్ ఆ డబ్బా, 1 లీటర్ డబ్బా. ఆయిల్ అయితే 10 రూపీస్ చిన్న బాటిల్, 15 రూపీస్ అండి, సారీ 15 రూపీస్. దానికి సైజు పెరిగేదాన్ని బట్టి దానికి ప్రైస్ పెరుగుతుంటుంది. ఇప్పుడు మనం ఇంకొక ప్లేస్, ఇంకా 2 ఉన్నాయి అంతే. లాగా అనుకోవద్దు, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను. చాలామంది కామెంట్స్ పెట్టున్నారు లాస్ట్ వీడియోకి, ఎక్కడనేది మీరు క్లారిటీగా చెప్పలేదని. ఫుల్గా చూస్తే అర్థమవుతుంది, సగం చూసి వెళ్ళిపోయి కామెంట్లు పెట్టేస్తున్నారు. కానీ ఇది మాత్రం ఫుల్గా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అనుకుంటారు కొందరు, మాకు పూలమాల వేయరు, టెంకాయలు కొట్టరు, ప్లస్ కడ్డీలు ఉండరు అన్నీ అనుకుంటారు. చూడండి, మాకు పూలమాలలు వేస్తారు, టెంకాయలు కొడతారు, కడ్డీలు ఉంటాయి, ఇట్లా ఉంటాయి కదా క్యాండిల్స్, దీపారాధన చేసేది కూడా ఉంటుంది మాకు. ఇదండి క్యాండిల్స్ది, క్యాండిల్స్ ఇక్కడ వెలిగేయాలి మీరేమన్నా అనుకుంటే. క్యాండిల్స్ దీపారాధన అండి, దీపారాధన ఇక్కడ కూడా అనుకోవచ్చు మీరు. ఇక్కడ హుండీలు అక్క ప్రేయర్ చేసుకుంటుంది, ఇప్పుడే ప్రేయర్ చేసుకుని వస్తుంది. ఇప్పుడు ఇది అర్థమైంది కదా, ఇక్కడ క్యాండిల్స్ వెలిగించాలి మీరు తీసుకున్నటి. అక్కడ క్యాండిల్స్ కూడా దొరుకుతాయండి, మీకు చెప్పాను కదా ఇందాక అన్నీ దొరుకుతాయని. ఇంకొకటి మెయిన్ ఇప్పుడు మీకు హోలీ వాటర్ చూడండి. ఈ వాటర్ స్పెషల్ ఏంటంటే మినిమం 12 years 10 years మీరు ఎక్కడైనా పెట్టండి ఆ వాటర్ని, అవి అలానే ఉంటాయి చెక్కు చెదరకుండా. అంటే ఏందబ్బా చెక్కు చెదరేది, వాటర్ అడిగిపోతాయి అనుకుంటారు, అట్లా కాదండి, పాడవకుండా ఉంటాయి, అంత స్పెషల్.
పాకి అవి పడతాయి కదా, పాకి పడతాయి, అవి పడతాయి కదా, ఏం కాదు, ఎలా వాటర్ అలానే ఉంటుంది.
అవి పట్టవు, అవి పట్టకుండా ఉంటాయండి. ఇది మొత్తం వాటరు. అదిగోండి బాటిల్ అది. బ్రో ఒక్కసారి ఆ బాటిల్, ఇది బాటిల్ ఇలా వచ్చింది. ఓకేనా? Thank you, thank you. అది ఇంట్లో ఉందండి, అదే రూమ్లో ఉంది బాటిల్. ఈ వాటర్
నేను తాగేస్తున్నా ఫస్ట్ అయితే.
మాకు తాగేసింది. ఇది వాటరు ఇక్కడ మీకు ఎలా అయినా ఇస్తారు, బాటిల్లో పట్టుకున్నా ఇస్తారు.
బాటిల్స్లో ఇస్తారు, తాగడానికి ఉంటుంది.
వాళ్ళకి ఎంత పెద్ద 20 లీటర్స్ can ఇచ్చినా వాళ్ళు పట్టించేస్తారు వాటర్. ఇది వాటర్ స్పెషల్. ఈ వాటర్ తాగితే చాలా మంచిది అంటారు, ఆరోగ్య సమస్యలు ఉన్నా తగ్గిపోతాయి.
ఏదైనా health problem ఉన్నప్పుడు కూడా వాటర్ తాగొచ్చు. కూడా వచ్చి మనం ఇంట్లో కూడా చల్లుకోవచ్చు అండి. ఏమన్నా ఇంట్లో చిడి చిడిగా
చల్లుకోవచ్చు ఇంటికి. మెయిన్ ఆ బాటిల్ ఇప్పుడు తీసుకెళ్తున్నారు కదా వాళ్ళు ఇంట్లో
తాగడానికి కొంచెం తాగుతారు, ఇంట్లో కూడా చల్లుకుంటారు.
చల్లుకోను.
అంటే చిడి చిడిగా ఉంటుంది అంటారు కదా మనము చిన్న పిల్లలు ఉంటే అలా. అలాంటప్పుడు మనం ఏంటంటే ఈ వాటర్ కొంచెం ఇంట్లో చల్లుకున్నామంటే మనకి ఏమి శోధన లేకుండా పోతాయి అన్నమాట.
ఇప్పుడు ఇది మా నమ్మకం అండి, మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు.
అది అది అది
ఇవన్నీ మేము నమ్ముతున్నాము, మేము క్రిస్టియన్ పరంగా నమ్ముతున్నాము, హిందూ పరంగా కొందరు నమ్మకపోవచ్చు. కానీ కొందరికైనా ఇబ్బందులు ఏమన్నా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి.
కానీ మేము చూసినంత వరకు చాలామంది మన ఇక్కడికైతే హిందూస్ లేదు ఎవరైనా వస్తున్నారండి.
ఎవరైనా వస్తారు, ఎక్కువ శాతం బొట్లు పెట్టుకోనే.
అంటే వాళ్ళు కూడా నమ్మితేనే కదా, వస్తున్నారు.
ఇప్పుడు ఈ ప్లేస్ ఎక్కడుందని మీకు చెప్తాను, నేను క్లారిటీగా చెప్తాను పండి. ఇది ఓవరాల్ హాయ్ అండి, ఇందాక నేను చెప్పలేదు కదా, అందుకు హాయ్ చెప్తున్నాను. ఇప్పుడు ఇది ఎక్కడుంది అనేది మీకు నేను చెప్తాను. ఇది velankanni. velankanni అంటే చాలా మందికి తెలియకపోవచ్చు.
అవును,
కొందరికి ఈ velankanni అంటే పేరు ఏంటంటే నాగూర్ నాగపట్నం అంటారు. అవునా? నాగూర్ నాగపట్నం అని పేరు కొందరు వినుంటారు బాగానే. అదే అండి ఇది నాగూర్ నాగపట్నం అనేదే ఇది. కానీ నాగూర్ నాగపట్నం అనేది ఈ ఊరు కాదు. నాగపట్నం అనే జిల్లాలో నాగూర్ అనే ఒక ఊరు ఉంటుంది. అది నాగూర్ సపరేట్. నాగూర్ దేనికి ప్రసిద్ధి అంటే మసీద్, ముస్లిమ్స్కి, సారీ దర్గా, ముస్లిమ్స్కి ప్రసిద్ధి అది.
దర్గా.
ఓకేనా? ఈ నాగపట్నంలోనే ఈ velankanni ఉంటుంది. నాగపట్నం అనేది ఒక జిల్లా, ఆ జిల్లాలో ఈ రెండు ఉంటాయి. ఇది దీనికి ఇక్కడికి ఎలా రావాలి అనేది కూడా మీకు క్లారిటీ ఇస్తాను నేను. డైలీ నెల్లూరు, సారీ అండి మాది నెల్లూరు కదా, నెల్లూరు అని వస్తుంది. మీకు విజయవాడ నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ, వైజాగ్ నుంచి కానీ, ఎక్కడి నుంచి అయినా చెన్నైకి అనేది ట్రైన్స్ ఖచ్చితంగా ఉంటాయి. మీరు ఖచ్చితంగా చెన్నైకి అయితే రండి. సింపుల్ కావాలంటే చెన్నైకి రండి. చెన్నైకి వచ్చిన తర్వాత ప్రతిరోజు night 9 o'clock, exact 9 o'clock Chennai నుంచి కాకుండా చెన్నై ఎగ్మోర్ నుంచి నాగపట్నం అనే జిల్లాకి ట్రైన్ ఉంటుంది. నాగపట్నం అనే ఊరికి. నాగపట్నంకి రాగానే మీకు 15 minutes లేదా హాఫ్ అన్ అవర్ అండి, 15 రూపాయలు బస్ ఛార్జ్. velankanni అని చాలా బస్సులు, 10 నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది. ఇక్కడికి వచ్చేసవచ్చు. సింపుల్. మీరు ఎక్కడి నుంచి అయినా కానీ చెన్నై సెంట్రల్, చెన్నై ఎగ్మోర్కి వచ్చి ఎగ్మోర్ నుంచి నాగపట్నంకి ప్రతిరోజు 9 గంటలకు ఉంటుంది. లేదు ఇది కాదనుకుంటే ఇంకో ట్రైన్స్ ఉంటాయి. అది మీకు కావాలి, ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఇంకొక వీడియో పెడతాను, డీటెయిల్గా పెడతాను, ఏ ట్రైన్ నెంబర్తో సహా పెడతాను, మీరు కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, చెప్తాం.
ఓకేనా? ఇదైతే కొంచెం షార్ట్గా మీడియంగా చెప్పా, ఇదైతే ఫుల్ క్లారిటీ అంటే 99% ఇట్లానే వస్తారు. చెన్నై ఎగ్మోర్కి వచ్చేసారంటే చెన్నై సెంట్రల్ నుంచి ఎగ్మోర్కి కరెక్ట్గా 5 minutes పక్కనే ఉంటుంది. 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. అది నైట్ 9 గంటలకు ఉంటుంది ట్రైన్, ప్రతిరోజు ఉంటుంది. నాగపట్నంలో దిగొచ్చు. దిగేసారంటే ఇక్కడికి అరగంట 20 నిమిషాలు అంతే, ఎక్కువసేపు ఉండదు. ఇక్కడికి ఒక 7 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఓకేనా? ఇదండి ఈ వీడియో.
మేము మీకోసం కష్టపడి తీసామండి, ఓకేనా? ఎందుకంటే మీకు కొంచెం తెలియాలి కదండి అసలు ఎక్కడెక్కడ అంటే కొంతమంది వెతుకుతుంటారు, మాకు ఎక్కడికి పోతే ఏ మంచి జరుగుతుంది, ఎక్కడికి వెళ్తే మంచి జరుగుతుందని. మాకు తెలియడం బట్టి మేము ఇక్కడికి వస్తే మాకైతే మంచి జరిగింది. మేము అన్నీ చూసేస్తున్నామండి, మాకు జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాం. అది మీ నమ్మకం, మాకు నమ్మకం ఉంది కాబట్టి మేము చెప్పాం.
అంతే,
మీకు అలా మీరు నమ్మి మాకు కావాలి అనుకుంటే మీరు రావచ్చు, లేదు మాకు వద్దండి అనుకుంటే మీరు ఆగిపోవచ్చు, వదిలేయవచ్చు.
వద్దంటే వదిలేసాను. ఇది మా నమ్మకం, ఎవరినైతే కించపరచట్లేదు, తప్పు అనట్లేదు.
మేమేం అది అనట్లేదు,
మా నమ్మకం మీకు ఉపయోగపడితే వాడుకోండి.
పడితే అది లేదంటే వదిలేసేది.
అంటే మమ్మల్ని. ఓకేనా? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేనైతే కామెంట్కి రిప్లై ఇస్తాము. ఓకేనా? మీకు ఎలా కావాలని, లేదు ఈ వీడియో ఇంకా క్లారిటీగా డీటెయిల్స్ కావాలి, అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి రావాలి ఏందనేది ఇంకో కామెంట్ చేయండి, ఇంకో వీడియో పెడతాను ఖచ్చితంగా.
ట్రైన్ నెంబర్తో సహా పెడతాడు, ఎట్లా రావాలి ఏంటి, ఏ బస్సు ఎక్కాలి, ఇక్కడి నుంచి ఏ బస్సు కానీ అన్ని ప్రతి ఒక్కటి చెప్తాడు.
ఆ ట్రైన్ నెంబర్తో సహా చెప్తాను.
మీకు కావాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఓకేనా? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, లైక్ చేయకపోయినా పర్లేదు, ఖచ్చితంగా ఇది షేర్ చేసేదానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇంకొకరికి ఎవరికైనా ఉపయోగపడుతుంది. మేము ఎప్పుడు షేర్ అని అడగలేదు, ఇది ఒక్కటి అడుగుతున్నాం, షేర్ చేయండి చాలు.
అడగలా,
ఎవరికైనా ఉపయోగపడితే, మీలో ఒక్కరికి ఉపయోగపడినా చాలండి, చాలా సంతోషం మాకు.
ఉపయోగపడడం కోసమే.
సరే అండి, బాయ్.
బాయ్.